ఓం నమో భగవతే వాసుకినే నమః. ఓం నమో అస్తు సర్పేభ్యః శాంతి ఆయురారోగ్యం అందించు నాగదేవత. యోగ శాస్త్రం ప్రకారం పాము వలె కూర్చున్న శక్తిని కుండలిని శక్తి అంటారు. ఇది మానవుడి లోపల దాగి ఉన్న ఆధ్యాత్మిక శక్తి. నాగుల పంచమి ఈ శక్తిని గౌరవించడానికి ఒక ప్రతీక అని చెప్పొచ్చు. మన భారతదేశంలో నాగులకి అంకితమైన ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. తమిళనాడులో నాగేశ్వర స్వామి, మహారాష్ట్రలో మానసాదేవి, కర్ణాటకలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, ఇవన్నీ నాగదేవతల గౌరవానికి ప్రతీకలు. నాగ చతుర్థి కంటే కొన్ని వేల రెట్లు శక్తివంతమైనది నాగుల పంచమి పండుగ. నాగపంచమినే గరుడ పంచమి అంటారు. ఈ నాగుల పంచమి, గరుడ పంచమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే సర్పాలలో ఉండే వాసుకి సర్పము ఆ పరమేశ్వరుడి గురించి తపస్సు చేసి పరమేశ్వరుడి మెడలో ఆభరణంగా మారిపోయిన రోజు నాగపంచమి. అలాగే ఆదిశేషుడు అనే సర్పము విష్ణుమూర్తి గురించి తపస్సు చేసి విష్ణుమూర్తికి పాన్పుగా మారిన రోజు నాగపంచమి రోజు. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి తన ఇద్దరు భార్యలలో వల్లి దేవసేనల్లో దేవసేనను పెళ్లి చేసుకున్న రోజు కూడా నాగపంచమి రోజు. అంతటి శక్తి గల ఈ రోజు, అందుకే నాగ చతుర్థి కంటే కొన్ని వేల రెట్ల శక్తివంతమైనది నాగుల పంచమి. శ్రావణ శుక్ల పంచమిని నాగపంచమి అనే పేరుతో కూడా పిలుస్తారు. మనము పూజ ఎలా చేసుకోవాలి తెలుసుకుందామా? ఈ నాగపంచమి రోజు నాగుల పూజలు కొన్ని వేల రెట్ల విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. మరి నాగపంచమి రోజు పూజ ఎలా చేయాలంటే, శివుడు పార్వతికి భవిష్య పురాణంలో చెప్పాడు. శివుడు పార్వతీదేవితో ఏం చెప్పాడంటే, ప్రతి ఒక్కరు కూడా ఇంటి గుమ్మానికి రెండు వైపులా గోడల మీద గోమయం అంటే ఆవు పేడతో సర్పం బొమ్మలు గీసి పూజించాలి అని శివుడు పార్వతీకి చెప్పాడని భవిష్య పురాణంలో చెప్పారు. కాబట్టి అందరూ ఏం చేయాలంటే ఈరోజు చక్కగా పొద్దున్నే లేచి స్నానం చేసి ఇంటి గుమ్మానికి రెండు వైపులా కూడా ఆవు పేడతో కానీ పసుపు గంధము ఉంటుంది కదా, దాన్ని తడి చేసుకొని దానితో మనము రెండు వైపులా కూడా పాము బొమ్మలు గీసుకోవాలి. అలా గీసిన బొమ్మలకి గన్నేరు పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ అవన్నిటితో మనం సంపంగి పూలతో కూడా పూజ చేయొచ్చు. ఇలా అక్షంతలు పూలు చల్లుతూ ఓం నవనాగే దేవతాయై నమో నమః అని మనస్సులో 21 సార్లు చదువుకోవాలి. ఆ తర్వాత హారతి ఇచ్చి నైవేద్యము, పళ్ళు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల 144 రకాలైన కాలసర్ప దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా రాహుకేతువులు కూడా అనుగ్రహిస్తారు. అద్భుత ఫలితాలు లభిస్తాయి అని గురువులు చెబుతున్నారు. గరుత్మంతుడు తన తల్లికి దాస్య విముక్తి కలిగించిన రోజు, దేవలోకం నుంచి అమృత భాండం తెచ్చిన రోజు కాబట్టి దీన్ని గరుడ పంచమి అంటారు. Thanks for watching.